Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు అయితే ఈరోజు అయితే దిగుమతి ఈరోజు బాగానే వచ్చింది కలికిరిలో. కానీ క్వాలిటీలు చాలా తక్కువ వచ్చాయని సమాచారం వచ్చింది. క్వాలిటీలు చాలా తక్కువ, అన్క్వాలిటీలు ఎక్కువ. ఈ సెకండ్ క్వాలిటీలు మీడియాలు అయితే మార్కెట్ మొత్తం అవే ఉన్నాయంటే క్వాలిటీలు ఎక్కడో ఒక ఐటమ్ ఉన్నాయని సమాచారము. సూపర్ టాప్ 70 రూపాయలు అయితే కలికిరిలో టాప్ రేట్ పడింది 15 కేజీల బాక్సు. 20-30 రూపాయల నుంచి ప్రారంభమై 60 రూపాయల వరకు అయితే ధరలు అయితే ప్రతి రైతుకి పడుతున్నాయి. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ స్టాకు నిన్నటికంటే పోల్చుకుంటే ఒక 10% వరకు అయితే దిగుమతి ఇంచుమించుగా తగ్గిందని సమాచారం. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.